అందరికి నమస్కారం. ఈ రోజు తాడికొండ మండలం మోతడక విలేజ్ లో సుచరిత గారితో కలిసి ప్రచారంలో పాల్గొనడం జరుగుతుంది. చూస్తున్నారుగా ప్రజలు ఎంత ఆనందంగా ఇళ్ల నుంచి కదిలి వచ్చి మాతో పాటు నడుస్తూ ఉన్నారు. ఇందాకే చాలా మంది మహిళల్ని కూడా కలవడం జరిగింది. అంతా బాగుంది. కొన్ని కొన్ని సమస్యలు ఏవో ఉన్నాయని చెప్పారు, వాటిని తప్పకుండా తీరుస్తానని సుచరిత గారు హామీ ఇవ్వడం కూడా జరిగింది. సో ఖచ్చితంగా సుచరిత గారిని ఈ ప్రాంతం ప్రజలు ఓటేసి గెలిపించుకోవాలి. ఎందుకంటే ఆవిడ చాలా డైనమిక్ లీడర్. ఉంటే ఇంట్లో ఉంటా, లేదంటే వైసీపీ పార్టీలో మాత్రమే ఉంటా అంటూ బల్లగుద్ది చెప్పి ఓటమంటూ ఎరగకుండా ఇప్పటిదాకా వరుసగా గెలుస్తూనే ఉన్నారు. మరి ఇంకొకసారి మీరు గెలిపించుకోవాలి కదా, అవునా కాదా? సో ఒక్కసారి అందరూ మే 13 మీ ఓటు ఎవరికి? మీ ఓటు ఎవరికి? డెఫినెట్ గా అంటే ఈ సందర్భంగా ఇంకొక మాట కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. 175 ఎమ్మెల్యే స్థానాలు, అవునా? 175 నియోజకవర్గాలు, అవునా? ఇక్కడ ఉన్న యువత ఖచ్చితంగా వినాలి ఇదంతా కూడా. ఇంటి నుండి, ప్రతి ఇంటి నుండి కూడా ఒక్కొక్కళ్ళు 175 ఇళ్ళు తిరిగి మన జగనన్న చేసిన సంక్షేమాన్ని అందరికీ వివరించండి, అందరికి అర్థమయ్యేలా చెప్పండి, మన నాయకులు చేసినటువంటి అభివృద్ధి గురించి వివరించండి. వాళ్ళతో ఒక చిన్న ఫోటో తీసుకుని సోషల్ మీడియాలో ట్యాగ్ చేయండి వైఎస్ఆర్సీపీ పార్టీని, ఆ ప్రాంత నాయకుల్ని. ఈ 175 ఛాలెంజ్ ఫర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనం తీసుకోవడానికి సిద్ధమా? సిద్ధమా?